లాయర్ పొన్నవోలు లండన్లో పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ అభిమానులతో ఆయన మాట్లాడారు. జగన్ ఎంత ప్రమాదంలో ఉన్నాడో అర్థం చేసుకోవాలని, ఎవరిని నమ్మాలో తెలియదంటూ లాయర్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి కన్నీటి పర్యంతమయ్యారు.
ఒక్క మనిషి ఫైట్ చేస్తున్నాడు అయ్యా. వద్దు, ఆయన కష్టం నాకు తెలుసు, ఎంత ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు. అదొక్కటి గుర్తుపెట్టుకో, మీరందరూ గుర్తుపెట్టుకో. ఎవరు మనోడో తెలియదు, ఎవడు పరాయోడో తెలియదు. అప్పటికే ఆయన లెక్క చేయటం లే. అది ఇప్పుడు ఆయన ఆరోగ్యం అదొక్కటే మనకు మోటివ్. మనం పలకరించాడా లేదో వదిలి, వీలు పడిన పరిస్థితిలో ఉన్నాడు ఆయన. జస్ట్ అండర్స్టాండ్ చేసుకున్నాను జగన్. This is my word. You come, you come.
అన్న చెప్పాడంటే
వద్దు, రండి. ఒక్కరోజు మీటింగ్ పెట్టుకున్నాం, మనం అంతా కలిసి భోజనం చేస్తాం. This is my word.
Thank you very much అన్న. అండ్ అందరు కూడా మీరు చూస్తున్నారన్న, like how much efforts they putting. And YSR Congress party అంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ
నేను కొత్త ప్రదేశానికి వస్తున్నానే, నేను ఎప్పుడు రాలేదే అనుకుంటుంటే హోమ్ సిక్గా ఫీల్ అయినా. ఇక్కడ హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కుతుంటే, ఇప్పుడు హీత్రో ఎయిర్పోర్ట్లో ఎక్కి హోమ్ సిక్ ఫీల్ అవుతున్నాను. మిమ్మల్ని అందరినీ వదిలేసుకోవాలి. రియల్.